మంచిర్యాల జిల్లా దండపల్లి మండలంలోని గూడెం సత్యనారాయణ స్వామి ఎత్తిపోతల పథకం ద్వారా యాసంగి పంటకు మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కలెక్టర్ భగవత్ సంతోష్ సాగునీరు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గూడెం ఎత్తిపోతల ద్వారా తనిమడుగు గ్రామం వద్ద ఉపయోగ డిస్ట్రిబ్యూటరీ కెనాల్ నుంచి హజీపూర్ మండలం 42వ డిస్ట్రిబ్యూటరీ కెనాల్ వరకు రైతుల పంటకు సాగునీరు అందుతుందని తెలిపారు.
ప్రేమ్ సాగర్ రావు గారు మాట్లాడి 3 టీఎంసీల నీటిని ఇప్పించినటువంటి ఘనత మన మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారికి దక్కుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఆ రోజు తను చేపట్టినటువంటి ఒక గొప్ప కార్యక్రమంలో భాగస్వాములయ్యి ఈరోజు మేము చెబుతున్నాం, రాజశేఖర్ రెడ్డి గారి గవర్నమెంట్లో మనం మా ఆదిలాబాద్ జిల్లాకు న్యాయం కావాలని కొట్లాడినటువంటి ఏకైక వ్యక్తి కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే మన గూడెం ఆయకట్టుకు ఈ రోజు మనకు లక్ష్మీపేట, దండేపల్లి 3 మండలాలకు మంచిర్యాల కూడా అప్పుడు ఉండే, మరి ఇప్పుడు 3 మండలాలకు సంబంధించినటువంటి మూడులో భాగంగా మరి అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే 2009లో అరవిందర్ రెడ్డి గారు.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తే. లక్ష్మీ నారాయణాభ్య నమః. ఉమామహేశ్వరాభ్య నమః. వాణి హిరణ్యగర్భాయ నమః. శక్తి నమః. జలదేవతాభ్యో నమః. అత ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం ఈశ్వరీం సర్వభూతానాం అశ్మాచ మే మృత్తికాచ మే గిరయాచ మే పర్వతాచ మే జగదాచ మే వనస్పతయచ్చ మే హిరణ్యచ్చ మే ప్రభుచ్చ మే చామంచ మనోహంచ మే ఆగ్నిచ్చ మావదేశం వర్ణదేవతాభ్యో నమో నమః. వర్ణదేవతాముద్దిశ్య వర్ణదేవతాభ్యో నమో నమః. వర్ణమావాహయామి స్థాపయామి పూజయాభ్యో నమో నమః. అత ప్రార్థన మంగళనిరాంజనం. ఓం రాయ నమో వయం వై శ్రవణాయ కుర్మహే. కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణాయ అశ్మాచ మే మృత్తికాచ మే గిరయాచ మే పర్వతాచ మే జగదాచ మే వనస్పతయచ్చ మే హిరణ్యచ్చ మే ప్రభుచ్చ మే చామంచ మనోహంచ మే ఆగ్నిచ్చ మావదేశం వర్ణదేవతాభ్యో నమో నమః. వర్ణదేవతాముద్దిశ్య వర్ణదేవతాభ్యో నమో నమః. వర్ణమావాహయామి స్థాపయామి పూజయాభ్యో నమో నమః. అత ప్రార్థన మంగళనిరాంజనం. ఓం రాయ నమో వయం వై శ్రవణాయ కుర్మహే. కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణాయ కుబేరాయ.
There is no issue. Everybody is together. We are doing working. This is the only agriculture mandal left now. We have to protect this. 100% we have to protect this. Then only we will get the rice to eat. Otherwise, if farmer they tell, then we are finished. We have to import the rice from Israel or తప్పకుండా మీ అందరికీ ఏం చెప్పిన చేస్తాం. రైతులకు సంబంధించిన 2 కార్యక్రమాలు చేసి చూపించిన మీ వల్ల వాళ్ళ లెక్క సంవత్సరాలు పెట్టుకోలే. తరుగు అనేది బంద్ చేసినాం, తరుగు బంద్ చేసినాం. అంతకుముందు బస్తా కమాలకు 10 రూపాయలు ఇస్తారు, లారీకి 10 రూపాయలు ఇస్తారు, అన్నీ బంద్ అయిపోయినాయి. వచ్చే ఇప్పుడు వేసవి నుంచి ఈ డిసిఎంఎస్, పిఎస్సిఎస్ అన్నీ బంద్ చేసి మొత్తం డ్వాక్రా మహిళలకు ఇస్తున్నాం, ప్యాకేజ్ వాళ్ళకి ఇస్తున్నాం. ఇస్తారు. వాళ్ళు బాగుపడితే, వాళ్ళ కుటుంబాలు బాగుపడితే, మహిళ బాగుపడితే కుటుంబం మొత్తం బాగుపడితే అనే ఒక ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి ఈ పాలసీ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా అది కూడా మంచిర్యాల నుంచే మొదలు పెడదాం. ఏ కార్యక్రమం ఇద్దరు కాంగ్రెస్ పార్టీ గడిచిన 5 సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా మంచిర్యాల జిల్లా మంచిర్యాల నియోజకవర్గం నుంచే మొదలైంది కాబట్టి అది కూడా ఇక్కడనే మొదలు పెడదాం. ఐకేపీ సెంటర్లు అందరు చూడండి, చేసుకుందాం. ఇక రైతులకు కూడా ఒకటే చెప్తాను, నీళ్ళు వస్తానే కానీ అడ్డదిన వేస్ట్ చేయకండి. ఏమైనా అవకాశం ఉంటే పొలం కాక ఇంకేమైనా వేసుకుంటే వేసుకోండి. మక్కలు వేసుకున్నా మంచిదే, మక్కలైతే 75-80 రోజులు వస్తాయి. లేకపోతే ఇంకా పైసలు వేసుకున్నా మంచి 8 కన్నా పైసలు ఎక్కువ వస్తాయి. కాకపోతే రైతులు కొంచెం పని చేయాలి. ఇప్పుడు అందరు పని చేసి బంద్ చేశారు. ఆడ ఒడ్డు మీద నిలబడి ఆడ కారు మోటార్ సైకిల్ పట్టుకుని ఒడ్డు మీద నిలబడతారు. అది కూడా ఒక నాటేషన్ ఆడే, నాటేషన్ ఆడితే వాళ్ళు దగ్గర ఎత్తారా దూరం ఎత్తారా చూసుకుని అంతే. 4 ఇంచులు ఎత్తారా, 3 ఇంచులు ఎత్తారా, 6 ఇంచులు ఎత్తారా చూసుకుని అది తప్ప ఇక కోతనాడు కూడా వచ్చి వడ్లు ఆదిన వస్తాను కావచ్చు. అంతకుముందు మొత్తం నెల రోజులు ఉంది పొలాల్లో నీళ్ళల్లో. జమ్మికి ట్రాక్టర్ కొట్టబట్టే, కాయ ట్రాక్టర్ చేయబట్టే, దున్ను ట్రాక్టర్ దున్నబట్టే ఈ నాట్లో వాళ్ళు వేస్తారు. ఇక ఆయనతో ఇదేది కలుపు లేకుండా ఆయనతో మందు వచ్చింది అది ఎత్తాను, ఇక లాస్ట్కి వస్తారు. అందుకే కొంచెం చూడండి, మీకు అంటే వ్యవసాయం పునాస తప్పదు, మీరు వేసుకోక వర్షాకాలం పంట కానీ వేసాం కానీ దాని తర్వాత ఆ బ్యారేజ్ అయినాక 3 పంటలు నీళ్ళు వస్తాయి మీకు. అప్పుడైనా కూరగాయలు పెట్టుకుంటే చాలు. ఈ మొత్తం 2 5 మంచిగా పండితే 5 లక్షలు పండుతుంది ఒకసారి. ఈ పంటల మీద కూరగాయలకు వస్తాయి. మీ దగ్గర చిలకలు ఉన్నాయి, ఇసుక భూములు ఉన్నాయి, నల్లరాయడు దాన్ని రావు కానీ మిగతా అన్నీ వస్తాయి. చేస్తారా లేదా? ఈ లేదు ఎందుకు మంచిగా పొలం వస్తుంది, రైతు బంధు వస్తుంది, రెండు కలుపుకొని మంచిగా వింటుంటే ఇక లీజుకి తాడు చేసుకున్నాడు మా పెద్ద మాకు అదే చూసుకుంటాను అన్నారు. ఆ పని చేయకండి. తప్పకుండా అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. కాకపోతే మరొకసారి ప్రత్యేకంగా ఇంజనీర్ల టీంకి చెప్తున్నా, కొంచెం మనం మొదలుపెట్టే చాలా కష్టపడి ఈ కార్యక్రమం మొదలుపెట్టినాం. దీన్ని చివరి వరకు పంట లాస్ట్ వరకు తీసుకుపోయే ప్రయత్నం చేయండి. మన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, మే 15 వరకు ఇబ్బంది లేదని చెప్పి. మాకు మే 15 అవసరం లేదు. ఏప్రిల్ 15 నుంచి 20 లోపల, మ్యాక్సిమం ఏప్రిల్ ఎండింగ్ లోపల కోతలన్నీ అయిపోతాయి. ఏప్రిల్ వరకు లాస్ట్ చివరి చూసుకుంటూ చేయండి. ఆ 138 అవుతుందో అది మెయింటైన్ చేయండి. 138 కిందికి పోతే నీళ్ళు రావు కాబట్టి 138 లోపు మెయింటైన్ చేయండి. ప్రతి ఒక్కరికి పేరు పేరు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇంత పెద్ద కార్యక్రమం చేశాం.
ఈ దండేపల్లి, లక్షెట్పేట్, హాజీపూర్ ఈ 3 మండలాల్లో ఉన్న గ్రామాలకి ఈ గూడెం ప్రాజెక్ట్ నుంచి నీళ్లు వదిలే కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చిన గౌరవ మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్సాగర్ రావు గారికి, అదేవిధంగా స్థానిక సర్పంచ్ గారు, స్థానిక జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అధికారులు, తహసీల్దార్ గారు అండ్ ఇక్కడ ఇంజనీర్స్ దశరథ్ గారు అయితే ఉన్నారు, డి గారు వాళ్ళు, అదేవిధంగా ఎల్లంపల్లి సంబంధించిన ఇంజనీర్స్ స్వామి గారు, వాళ్ళందరికీ కూడా ఇక్కడికి వచ్చిన రైతాంగానికి అందరికీ కూడా నా నమస్కారాలు. దీనికి సంబంధించి గత వారం 10 రోజుల నుంచి మేము కంటిన్యూస్గా మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. పోయిన సంవత్సరం కావచ్చు, అంతకు ముందు కావచ్చు, మనకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తినాయి, ఎప్పుడైతే ఏదైనా చిన్న చిన్న మెయింటెనెన్స్ ఇష్యూస్ రావడము, లేకపోతే పైప్ లైన్ ఇష్యూస్ రావడము, లేకపోతే ఎల్లంపల్లి నుంచి వాటర్ తీసుకురావడం, అవన్నీ కూడా మీటింగ్ పెట్టుకొని ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేస్తూ ఏదైతే ఎల్లంపల్లి నుంచి మనకు కంటిన్యూస్గా వాటర్ సప్లై వచ్చేటట్టు ఎన్షూర్ చేసుకున్నామో ఆ ఇంజనీర్స్తో కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఆ ఇంజనీర్స్ అదేవిధంగా ఇక్కడున్న ఇంజనీర్స్తో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ రాకుండా తర్వాత కూడా కంటిన్యూస్ ఈ కోఆర్డినేషన్ ఉండేటట్టు కూడా ఎన్షూర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైనా అన్ఫోర్సీన్గా ఒకటి రెండు ఇష్యూస్ వచ్చినా కూడా విత్ ఇన్ 1 డే 2 డేలో కూడా దాన్ని రిజాల్వ్ చేసేటట్టు ఈ కంటిన్యూస్గా మేము మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. మీ అందరికీ కూడా వాటర్ ఇవ్వడానికి ఎంతవరకు అయితే మా అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎటువంటి సహకారం ఉంటుందో అదంతా కూడా 100% ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ 3 మండలాల రైతులకి చెప్పేది ఏంటంటే అందరు రైతులకి కూడా వాటర్ పోవాలి కాబట్టి రైతులందరూ సహకరించాలి. మనకి ఇక్కడ నుంచి టైల్ ఎండ్ వరకు ఏదైతే హాజీపూర్ వరకు వాటర్ పోతుందో ఆ షెడ్యూల్ ప్రకారం ఏదైతే మనం వాటర్ ఇస్తామో ఆ వాటర్ పోయేటట్టు అందరు రైతులు కూడా సహకరించాలని ఒకటి అందరు రైతుల్ని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనము ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో కూడా ఇంతకుముందు ఏదైతే ఉందో అది కూడా ఇప్పుడు తగ్గించి ఎక్కువ తీసుకునేటట్టు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాం. బట్ అక్కడ ఇక్కడ మీకు ఎక్కడైనా 1-2 సెంటర్లో అట్లాంటి ఇష్యూస్ వచ్చినా కూడా ఇమీడియట్గా మేము కంటిన్యూస్గా ఎవ్రీడే కూడా నేను కలెక్టరేట్లో అవైలబుల్ ఉంటాను, మా జాయింట్ కలెక్టర్ అవైలబుల్ ఉంటారు, మా తహసీల్దార్ కూడా అవైలబుల్ ఉంటారు. ఎక్కడ కూడా అటువంటి ఇష్యూస్ ఎక్కడైనా మీకు వచ్చినా కూడా మా దృష్టికి తీసుకురండి, మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలి అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో సహకరించాలి. ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా అందరికీ కూడా వాటర్ ఉండేటట్టు అన్ని రకాల జాగ్రత్తలు మేము తీసుకుంటాం, అన్ని రకాల చర్యలు మీకు తీసుకుంటాం, మీకు కంటిన్యూస్ సపోర్ట్ ఇస్తాం. Thank you.